మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
అమెరికాలో ట్రంప్ దింపు అంటూ ఒక 50 రాష్ట్రాల్లో 1000కు పైగా ప్రదర్శనలు ఇచ్చారు. అంటే ఒక తిరుగుబాటు అన్నది ఇక ఊహించని విధంగా వచ్చిందని చెప్పాలి. అంటే దీని అంతటికీ వెనకాల ఒక మోడీ, అలాగే పుతిన్, దక్షిణ కొరియా అధ్యక్షుడు వీళ్ళందరూ ఉన్నారని చెప్పి ప్రచారం అయితే జరుగుతుంది. అంటే నిజంగానే వీళ్ళు ఉన్నారా, లేకపోతే అక్కడ కారణాల వల్ల తిరుగుబాటు వచ్చిందనుకోవాలి?
అక్కడ September 1, September 1 labour day అంటారండి. మనకి ఇక్కడ మే డే లాగా అక్కడ మే డే కూడా అక్కడ కూడా ఉంటుంది, ప్లస్ లేబర్ డే ఉంటుంది. ఎందుకంటే 1894లో జరిగిన వర్కర్స్ ఉద్యమం నుంచి అప్పుడు దాన్ని లేబర్ డేగా ప్రకటించారు. 19th సెంచరీలో వర్కర్స్ 8 గంటల పని విధానం కోసం, మిగతా శాలరీలు పెంచుకోవడం కోసం, అక్కడ వర్కింగ్ కండిషన్స్ బెటర్గా ఉండడం కోసం ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమాల నుంచి ఆ రోజుని సెప్టెంబర్ 1ని లేబర్ డేగా పిలుస్తారనమాట. అంటే 250 ఏళ్ల నుంచి లేబర్ డే జరుపుతారు అక్కడ. సో ఇప్పుడు ఈ లేబర్ డేలో అక్కడున్న 50 రాష్ట్రాలు ఉంటాయి అమెరికాలో. 50 రాష్ట్రాల్లో దాదాపు 1000 పైన ప్రదర్శనలు పెద్ద ఎత్తున జరిగాయి. ముఖ్యంగా Boston, New York, Chicago, Los Angeles, San Francisco, Seattle ఇలాగా అన్ని పెద్ద నగరాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున, అంటే వేల మంది ప్రతి చోట కూడా పాల్గొన్నారు. దీన్ని ఎవరు చేశారు అంటే అక్కడ వన్ ఫైర్ వేజ్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది, అట్లాగే మే డే స్ట్రాంగ్ అని ఇంకొక ఆర్గనైజేషన్ ఉంది, అట్లాగే AFL-CIO అని ఇంకొక ఆర్గనైజేషన్ ఉంది. ఈ మూడు ఆర్గనైజేషన్లు ప్రధానంగా కలిసినాయి, యునైటెడ్ అయినాయి. దీంతో పాటు సర్వీస్ వర్కర్సు, తర్వాత ఫెడరల్ వర్కర్స్ అంటారు. ఫెడరల్ అంటే అక్కడ మనం ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ అంటే అక్కడ ఫెడరల్ గవర్నమెంట్, అది ఫెడరల్ స్ట్రక్చర్ అనమాట. స్టేట్కి సపరేట్ స్ట్రక్చరు, ఫెడరల్గా నేషనల్ వైడ్గా ఉండే స్ట్రక్చర్ని federal structure. So federal workers, immigration rights groups, civil rights groups, progressive city leaders, ఇలాగ అనేక మంది దీంట్లో పాల్గొన్నారు. ఇది ఒక కోఆర్డినేటెడ్ ఆందోళన అనమాట. 1 వీక్ ఆందోళనకు పిలిపించారు. సో ఒక రకంగా అల్లకల్లోలం నెలకొనిన్నట్టుగా చెప్పచ్చు. అయితే దీని వెనక ఇటు మన మోడీ, పుతిను, తర్వాత జిన్పింగ్ చైనీస్ ప్రెసిడెంటు, తర్వాత North Korea president Kim Jong, వీళ్ళు ఈ మధ్య కలిశారు కాబట్టి చైనాలో వీళ్ళందరూ కలిసి కుట్ర చేసి అక్కడ ఆయా దేశాల ప్రజలు అక్కడ ఉంటారు కాబట్టి వీళ్ళ ద్వారా అక్కడ రెచ్చగొట్టి చేశారు.
తిరుగుబాటు.
ట్రంప్కి వాడి దేశంలోనే ఎసురు పెట్టాలన్న ప్లాన్తో చేశారు. ఎందుకంటే అక్కడ 54 లక్షల మంది ఇండియన్స్ ఉన్నారు, చైనీస్ ఇంకా ఎక్కువ ఉన్నారు, అట్లా నార్త్ కొరియా వీళ్ళంతా రష్యన్స్. సో వీళ్ళ వాళ్ళందరినీ ఇండియన్ ఆర్గనైజేషన్స్ ఇవన్నీ కలిపి అక్కడ వాళ్ళని రెచ్చగొట్టారు. దాంతో వాళ్ళకి ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇది జరిగింది అనేది ఒక వార్త. అయితే మనకి అఫీషియల్గా అయితే నేను చెప్పిన సంస్థలే అక్కడ పనిచేస్తాయి. సో ఇది వీళ్ళ అసలు ఎందుకు చేశారు, వాళ్ళ డిమాండ్స్ ఏంటి అంటే బేసిక్గా ట్రంప్ దిగిపోవాలనేది ప్రధాన డిమాండ్. అయితే ట్రంప్ ఎందుకు దిగిపోవాలంటున్నారు? మొన్ననే కదా వాళ్ళే కదా ఎన్నుకున్నారు ట్రంప్ని. అనుకున్నప్పుడు ఏమైందంటే ట్రంప్ అమెరికా ఫస్ట్ అనే పాలసీతో కొన్ని పిచ్చి పనులు చేయడం మొదలుపెట్టాడు. అవి అమెరికన్ ఎకనామీకి దెబ్బ తగలడం మొదలుపెట్టింది. ఫస్ట్ వాళ్ళ డిమాండ్ ఎకనామిక్ జస్టిస్ అంటారు. అంటే మినిమం వేజెస్ లేవు వాళ్ళకి. మినిమం వేజెస్ ఫెడరల్ గవర్నమెంట్లో మినిమం వేజెస్ $7.25 per hour ఉంది. అది వాళ్ళకి సరిపోవట్లేదు. వాళ్ళకి దాన్ని పెంచాలనేది ప్రధానమైన డిమాండ్. మొన్ననే హ్యూస్టన్లో 400 హోటల్ వర్కర్స్ సమ్మె చేశారు. వాళ్ళ డిమాండ్ కూడా ఏంటంటే గంటకి $16.5 నుంచి $23లకు పెంచాలనేది వాళ్ళ డిమాండ్. అంటే 200 ఏళ్ల చరిత్రలో ఈ స్థాయి హోటల్ వర్కర్స్ ముందుకొచ్చి పోరాడింది లేదని అంటున్నారు. అంటే ఈ ఎకనామిక్ డిమాండ్. రెండోది ఏంటంటే లైవ్లీహుడ్ కాస్ట్ పెరిగిపోయింది వాళ్ళకి. లైఫ్ స్టైల్ వాళ్ళకి లివింగ్ కాస్ట్ అనేది పెరిగిపోయింది. అంటే మామూలుగా మనకి మూడు రకాల నీడ్స్ ఉంటాయని ఫ్రెంచి హిస్టోరియన్ ఫెర్నాండ్ బ్రాడెల్ చెప్తాడు. Living needs, livelihood needs, life style needs. Living needs అంటే కూడుగుడు గుడ్డ బతకడానికి బేసిక్గా. లైవ్లీహుడ్ నీడ్స్ అంటే ఈ లివింగ్ నీడ్స్ కోసం సంపాదించుకోవాలి. మూడోది లైఫ్ స్టైల్. లైఫ్ స్టైల్ అనే దానికి అంతం లేదు. నీకు చిన్న కారు పెట్టుకోవచ్చు, కోట్ల కారు పెట్టుకోవచ్చు, చిన్న వాచ్ కట్టుకోవచ్చు, కోట్ల వాచ్ కట్టుకోవచ్చు, దానికి అంతం లేదు. కానీ లివింగ్ నీడ్స్ అనేవి కాస్ట్లు పెరిగిపోయినప్పుడు, లైవ్లీహుడ్ అనేది దాన్ని సపోర్ట్ చేసే లైవ్లీహుడ్ లేనప్పుడు క్రైసిస్ వస్తుంది. అది అమెరికాలో మొదలైంది. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం అనేది 2.7 ఉందన్నమాట ఇప్పుడు. ఈ ద్రవ్యోల్బణం అనేది 3 నుంచి 4కి వెళ్తుందని నిన్ననే మూడీస్ అనే ఒక క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీ ఉంది. దాంట్లో చీఫ్ ఎకనామిస్టు మార్క్ జండి అని ఆయన హెచ్చరించాడు. అంటే ఈయన 2008లో ఎకనామిక్ డిప్రెషన్ వచ్చినప్పుడు కూడా, ఆర్థిక మాంద్యం వచ్చినప్పుడు కూడా ఈయనే ఫస్ట్ హెచ్చరించాడు అప్పట్లో. అందువల్ల ఈయన వెరీ పాపులర్ అనమాట. ఆయన ఇప్పుడు ఏం హెచ్చరిస్తున్నాడు అంటే అమెరికా సంక్షోభం వైపు మళ్ళీ వెళ్తుంది అనేది ఆయన హెచ్చరించాడు. సో దీనివల్ల ఏమవుతుందంటే, ఎందుకంటే ఈ టారిఫ్స్ వల్ల, టారిఫ్స్ ఇప్పుడు అన్ని దేశాల మీద టారిఫ్స్ పెంచాడు. ఈ వస్తువులు అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మన దాని మీద 50% పెంచాడు. ఏదో ఒక మందు కొనాలంటే 50%, ఇంతకుముందు 100 రూపాయలు ఉంటే ఇప్పుడు 150కి పెట్టాల్సి వస్తుంది. 50 రూపాయలు దాని మీద అలా అన్నిటి మీద పెరిగినప్పుడు వాళ్ళ నిజ వేతనాలు అంటారు. అంటే ఇప్పుడు 10,000 నెలకి ఒక 10,000 వస్తుంది ఒక వ్యక్తికి. 10,000తో అతను కొనుగోలు చేసే వస్తువులు ఇప్పుడు 5,000 ఇంకొక 5,000 ఎక్స్ట్రా పెట్టాల్సి వస్తుంది ఆ వస్తువులు రావాలంటే. ఇతని దగ్గర 5,000 లేదు.
ఉమ్, ఉమ్,
ఇంతకుముందు ఈ 10,000తో నడిపేవాడు, ఇప్పుడు 15,000 ఉంటే కానీ మినిమం లైఫ్ లేదు.
ఉమ్, ఉమ్,
అలాగా వాళ్ళ కాస్ట్ పెరిగిపోయింది, అది కూడా ఒక రీజన్.
ఉమ్,
మూడోది ఏంటంటే అసలు ఈ ఆందోళన పేరే ఏంటి తెలుసా? వర్కర్స్ ఓవర్ బిలీనియర్స్ అనేది దీని పేరండి.
ఉమ్.
అంటే బిలీనియర్స్కి అనుకూలంగా ట్రంప్ బిలీనియర్స్కి అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు.
ట్రంప్. ఉమ్,
అంటే వాళ్ళకేమో వాళ్ళ కంపెనీ లాసులకు వచ్చినప్పుడు రిలీఫ్ ప్రకటిస్తున్నారు, ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ ఇస్తున్నాడు, మాకు మిడిల్ క్లాస్ మీద ట్యాక్సులు పెరిగినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అంటే రిచ్ క్లాసు బిలీనియర్స్ 1% ఉండే బిలీనియర్స్కి అనుకూలమైన పాలసీల్ని ట్రంప్ చేస్తున్నాడు అనేది ప్రధానంగా వాళ్ళు మాట్లాడుతుండేది.
ఉమ్. చేస్తాను. ఉమ్,
డీరెగ్యులేషన్ కావచ్చు, ట్యాక్స్ పాలసీ కావచ్చు, ప్రైవేటైజేషన్ కావచ్చు, ఈ మూడు రకాల పాలసీలు ట్రంప్ బిలీనియర్స్కి అనుకూలంగా చేస్తున్నాడు అనేది ప్రధానంగా వీళ్ళు ఆర్గ్యుమెంట్లు.
ఉమ్, ఓకే.
నెక్స్ట్ వచ్చి immigration and civil liberties.
Um,
Immigration పేరుతో నేను నిన్న కూడా ఒక టాపిక్లో చెప్పాను, దాదాపు 5 కోట్ల మంది ఇమ్మిగ్రెంట్స్ ఉన్నారు. అమెరికన్ పాపులేషన్ అరౌండ్ 30 crores అనుకుంటే 5 కోట్ల మందికి పైన ఇమ్మిగ్రెంట్స్ ఉంటే వాళ్ళల్లో ఇప్పుడు ట్రంప్ వచ్చినాక దాదాపు 15 to 20 lakh population వెళ్ళిపోయారు బయటికి.
ఉమ్, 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 ఉమ్,
కొంతమంది బలవంతంగా పంపించాడు, కొంతమంది ఇది భరించలేక బయటకు వచ్చేసారు.
ఉమ్,
సో దీంతో ఏమవుతుందంటే ఎక్కడెక్కడ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ పేరుతో ఫెడరల్ ఫోర్సెస్ని దించుతున్నాడు.
ఉమ్, ఉమ్,
నేషనల్ గార్డ్స్, అలాగా ఇప్పుడు మన వీధుల్లోకి సెంట్రల్ మిలిటరీ వచ్చేసి రకరకాల ఫోర్సులు వస్తే వాళ్ళు గమ్మున ఉండరు కదా, ఇబ్బంది పెడతారు ప్రజల్ని.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చిన్న ఊర్లలో వాళ్ళు ఏం చేస్తారు, మేకలు కోళ్ళు మొత్తం ఎతుకుపోతారు.
అవును.
సైన్యం అనేది గమ్మున ఉండరు వాళ్ళు, అమ్మాయిలతో ఇబ్బంది ఉంటుంది.
ఉమ్,
అలాగా ఈ స్టేట్లలోకి సిటీ సెంటర్లోకి మిలిటరీ దిగేసింది.
ఉమ్,
ఇది ఇప్పుడు లోకల్ గవర్నమెంట్స్ అక్కడ ఫెడరల్ స్ట్రక్చర్ పైగా, సో వాళ్ళకి ఇప్పుడు కోపంగా ఉంది.
ఉమ్,
అందుకనే మనకి చికాగో మేయరు బ్రాండ్సన్ జాన్సన్ కూడా పాల్గొన్నాడు, ఆయన కూడా వ్యతిరేకిస్తున్నాడు, go back military national guard అని స్లోగన్స్ ఇచ్చాడు.
um, ఉమ్,
సో ఇదొక డిమాండ్ అన్నమాట. అట్లాగే ఈ ప్రజల హక్కులు కోల్పోతున్నారు వీళ్ళు, వాళ్ళని ఎక్కడో తీసుకెళ్ళి పెట్టేయడం, ఆ జైల్లో ఇన్హ్యూమన్ కండిషన్స్ ఉండడం, ఇలాగా జరుగుతున్నాయి అన్నమాట.
ఉమ్, ఉమ్,
దానివల్ల సివిల్ లిబర్టీస్ గ్రూప్స్ కూడా ఈ ఉద్యమాల్లో పాల్గొన్నారు.
ఉమ్,
అట్లాగే జాబ్స్ వాళ్ళకి లేవు. ట్రంప్ ఏమంటున్నాడు, ఈ టారిఫ్స్ పెట్టడం వల్ల ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది, జాబ్స్ వస్తుంది అంటున్నాడు.
ఉమ్, ఉమ్,
అదేమి ఇప్పటికిప్పుడు రాదు కదా అది.
అవును.
సో నువ్వు క్రియేట్ చేయకుండా ఇది ఆపేసినప్పుడు ఉన్న జాబ్స్ పోతాయి. రెండోది ఏంటి, చాలా చిన్న చిన్న షాపులు, చిన్న చిన్న వ్యాపారాల్లో వీళ్ళు అక్రమంగా వచ్చిన ఈ వలసదారుల్ని ఉద్యోగులుగా పెట్టుకుంటారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి తక్కువ జీతం ఇస్తే పనిచేస్తారు. ఇప్పుడు మనోడు చదువుకోవడానికి వెళ్తాడు, పెట్రోల్ బంక్లో పనిచేస్తాడు, 2 గంటలు పనిచేస్తాడు, ఏదో కొన్ని డాలర్లు ఇస్తే అతను సాటిస్ఫై వెళ్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళ ఇప్పుడు అదంతా ఆపేశారు, దాంతో వాళ్ళకి కాస్ట్ పెరిగిపోయింది.
ఉమ్, ఉమ్,
సో ఈ కారణాల అన్నమాట. అట్లాగే సోషల్ సేఫ్టీ నెట్ బలంగా ఉంటుంది అమెరికాలో, అంటే వాళ్ళకి స్టేట్ ప్రొవైడ్ చేస్తుంది వెల్ఫేర్, అది ఇప్పుడు తగ్గిపోయింది.
ఉమ్, ఉమ్,
ఇతను ఏంటంటే డోజ్ అని ఒక ఆర్గనైజేషన్ పెట్టాడు. డోజ్ అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ. అంటే ఏంటి, కట్ చేసేయడం, గవర్నమెంట్ ఫండింగ్ అంతా కట్ చేయడం, వెల్ఫేర్కి ఇచ్చేది, రీసెర్చ్కి పెట్టేదంతా కట్ చేయడం మొదలుపెట్టాడు. దీనికే ముందు ఎలాన్ మస్క్ని పెట్టి మళ్ళీ ఎలాన్ మస్క్ ఇతనికి గొడవలు వచ్చాయి. సో ఇప్పుడు దానివల్ల ఫండింగ్ ఆగిపోయింది వీటికంతా వెల్ఫేర్ దీంట్లో. సో ఇలాగా మల్టిపుల్ రీజన్స్తో ఈ ఉద్యమాలు మొదలైనాయండి. దీనికి ఒకవేళ ట్రంప్, నేను చెప్పిన ఇందాక చెప్పిన China, Russia, North Korea, India వీటి హస్తం కొంత ఉండొచ్చు. ఎందుకంటే వీళ్ళకి కూడా ఎనిమి కాబట్టి వాడి మనకు పెడుతున్నాడు ఫిట్టింగ్ అంటే మనం కూడా వాడికి పెడదామని అనుకోవడంలో ఏమి ఆశ్చర్యం ఏమి లేదు. కానీ ప్రధానంగా అయితే అమెరికన్స్ ఉద్యమమే ఇది. వాళ్ళు ఇప్పుడు ట్రంప్ దిగిపో అనేది వాళ్ళు బలంగా తీసుకొస్తున్నారు. ఈ వర్కర్స్ ఓవర్ బిలియనీర్స్ అనే ఉద్యమం మొదలైంది. ఇది నెక్స్ట్ ఏ లెవెల్కి వెళ్తుంది అనేది ఎవడు కూడా గెస్ చేయలేని పరిస్థితి. దీనికి ట్రంప్ ఇప్పటివరకు రియాక్ట్ కాలేదు. రియాక్ట్ కాకపోగా మొన్న సెప్టెంబర్ 1న ఒక ట్వీట్ చేశాడు. అదేంటంటే 250 years of the American worker అనేది పెట్టాడు. అంత తప్ప ఈ ఉద్యమాన్ని గురించి అసలు మాట్లాడలేదు. కానీ డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ మాత్రం ఈ ఉద్యమం విచ్ఛిన్నకరమైందని రెగ్యులర్గా అందరూ చెప్పే, ప్రతి దేశంలో గవర్నమెంట్ చెప్పేదే వీళ్ళు చెప్తున్నారు. ఇది విచ్ఛిన్నకరం, దేశాన్ని విచ్ఛిన్నం చేస్తుంది అది ఇదని. కానీ ప్రధానంగా అయితే వీళ్ళకి ఆ ప్రజలకి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలకి కారణం ట్రంప్ అనేది వాళ్ళు ఆరోపిస్తూ ఉద్యమాలు చేస్తున్నారు. ఇది ట్రంప్ని దింపేసేంతగా వెళ్తుందా లేదా అనేది.